Praise the Lord. Welcome to Journey with Jesus. ఈరోజు మన ధ్యానాంశము ఇతరులతో పోల్చుకోకు. అయితే మన జీవితాల్లో కనుక మనం చూసినట్లయితే చాలా పొరపాట్లు మనం చేస్తూ ఉంటామండి. వాటిల్లో ఒక ప్రాముఖ్యమైన పొరపాటు ఏమిటంటే ఇతరులతో మనం ప్రతి దాంట్లోనూ పోల్చుకుంటూ ఉంటాం, కంపేర్ చేసుకుంటూ ఉంటాం. అది చాలా చెడ్డ లక్షణం. అయితే వేరే విషయాలు ఎలాగున్నా కూడా దేవుడికి ఇచ్చే అర్పణలో అయితేనేమిటి, దేవునికి మనం చేసే భక్తి విషయంలో అయితేనేంటి, ఇతరులతో పోల్చుకోవటము అంత మంచి పద్ధతి కాదు అన్న విషయాన్ని మనం గమనించాలి. ఉదాహరణకు ఒక విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాం. సమాజంలో కానీ లేకపోతే మన సంఘంలో కానీ ఎవరైనా ఒక వ్యక్తికి అనుకోకుండా ఒక ఇబ్బంది జరిగింది. ఆ ఇబ్బంది జరిగినప్పుడు కొంతమంది అందరూ కూడా ఒకటే ఏమని ఆలోచన చేశారంటే, సరే మనందరూ కూడా కొంచెం కొంచెం మరి ఆర్థిక సహాయము చేసి వారిని ఆదుకుందాము అనే ఆలోచన వచ్చినప్పుడు అందరూ ఇంతింతని ధనాన్ని వేసి అవతల వ్యక్తిని ఆదుకునే ప్రయత్నం చేస్తారు. అయితే ఆ పుస్తకము మన దగ్గరకు వచ్చినప్పుడు మనలో చాలామంది చేసే మొదటి పని ఏమిటంటే, వారికి ఏదైనా ఇవ్వాలన్న ఆలోచన వచ్చినప్పుడు ముందు ఇచ్చిన వారందరూ కూడా ఏమేమి ఇచ్చారు, ముందు ఇచ్చిన వారందరూ కూడా ఎంతెంత ఇచ్చారు అనేది మొదట మనం చూసి తర్వాత మనము ఇవ్వాలనుకునేది ఇచ్చే ప్రయత్నం చేస్తాం. అయితే భక్తి విషయంలో అయితేనేంటి, మంచి పనులు చేసే విషయంలో అయితేనేంటి, ఎప్పుడూ కూడా ఇతరులతో పోల్చుకునే ప్రయత్నం అసలు చేయనే చేయకూడదు. దేవుడు మనకిచ్చిన దాంట్లోంచి శ్రేష్టమైనది దేవుని కోసం అయితేనేమిటి, మంచి పనుల కోసం అయితేనేంటి వాడే ప్రయత్నం చేయాలి. అయితే నేను ఇక్కడ అర్పణ అని చెప్పినప్పుడు దేవుడికి ఇచ్చే ధనము గురించి అయితేనేంటి, ఇతర ధనము ఖర్చు పెట్టి సమాజంలో ఇతరులను ఆదుకునే విషయము మాత్రమే నేను మాట్లాడటం లేదండి. అర్పణ అంటే దేవుడికి మనం చేసే ప్రార్థన అయితేనేంటి, విజ్ఞాపన అయితేనేంటి, మనం చేసే మనవులు అయితేనేమిటి, మన ఉపవాస క్రమం అయితేనేమిటి, వేటి విషయంలో కూడా మన భక్తి విషయంలో కూడా ఇతరులతో మనము కంపేర్ అసలు చేయనే చేయకూడదు. అయితే ఈ అర్పణల విషయంలోనికి మనం వచ్చేటోకి బైబిల్లో రికార్డ్ అయిన మొదటి అర్పణ హేబేలు మరియు కయీను దేవుడికి అర్పించిన విధానము గురించి అక్కడ రాయబడి ఉంది. అది రికార్డెడ్గా ఉన్న మొదటి అర్పణ. మరి అంతకుముందున్న ఆదాము హవ్వలు దేవుడికి ఏమి ఇచ్చారో ఏమి చచ్చారో మనకు తెలియదు, కానీ మొదటి రికార్డ్ అయిన అర్పణ మాత్రము బైబిల్లో హేబేలు కయీను గురించి రాయబడి ఉంది. ఇక్కడ విషయము మనందరికీ బాగా తెలుసు. హేబేలు దేవుడి దగ్గరకి చాలా మంచి అర్పణను తీసుకొని రావటం జరిగింది. దాన్ని దేవుడు అంగీకరించాడు. అయితే కయీను తీసుకొచ్చిన అర్పణ దేవుడు నచ్చలేదు. మరి ఎందుకనో ఆయన దానిని అర్పించలేదు. అయితే దానిని ఆయన ఇష్టపడలేదు. అయితే ఇక్కడ విషయాన్ని కనుక గమనించినట్లయితే వీరిరువురిలో ఎవరు మొదట అర్పణ తీసుకొని వచ్చారంటే మొదట కయీను తీసుకొచ్చినట్టుగా, తర్వాత హేబేలు తీసుకొచ్చినట్టుగా మనకి బైబిల్లో ఎక్కడ కనపడుతుంది. ఒకసారి ఆ సన్నివేశాన్ని చదివే ప్రయత్నం చేద్దాం. ఆది కాండము 4వ అధ్యాయము 3-4 వచనాలు నేను చదువుతున్నాను. కొంతకాలమైన తర్వాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబేలు కూడా తన మందలో తొలుచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. ఇక్కడ మనం గమనించినట్లయితే మొదటి అర్పణ కయీను తీసుకొని వచ్చాడు. దాని తర్వాత హేబేలు తన అర్పణను దేవుని యొద్దకు తీసుకొని రావటం జరిగింది. కయీను అర్పణ దేవుడు అంగీకరించలేదు, హేబేలు అర్పణను అంగీకరించాడు. ఆ విషయం మనకు బాగా తెలుసు. అయితే ఇక్కడ నేను చెప్పాలనుకుంటున్న విషయం ఏమిటంటే, మొదట కయీను తన అర్పణను తీసుకొని వచ్చాడు కదా, తర్వాత హేబేలు తీసుకొని వచ్చాడు కదా. ఇప్పుడు ఈ హేబేలు కయీను ఏమి తెచ్చాడో చూసి దాన్ని పోల్చుకొని, లేకపోతే కంపేర్ చేసి తాను అర్పణను దేవుడు దగ్గరకు తీసుకొని వచ్చినట్లయితే అంత శ్రేష్టమైన అర్పణ దేవుడికి ఇవ్వగలిగేవాడా లేదా? ఇది నా ప్రశ్న. మరలా ఇంకొకసారి చెప్తున్నాను, గమనించండి. మొదట కయీను అర్పణ తీసుకొచ్చాడు, తర్వాత హేబేలు అర్పణ తీసుకొచ్చాడు. మనము సహజంగా చేసినట్లే ఈ హేబేలు కూడా కయీను అసలు ఏమి తెచ్చాడో చూసి దాన్ని పోల్చుకొని మరి అతడు కూడా అర్పణ తీసుకొని వచ్చినట్లయితే అంత శ్రేష్టమైన అర్పణ దేవుడికి అర్పించేవాడు కాదు అన్న విషయము ఈ ఘట్టము ద్వారా మనకి క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ మనకు తెలుస్తున్న విషయం ఏమిటంటే, దేవుడికి అర్పించే విషయంలో ఎప్పుడూ కూడా ఇతరులతో మనము కంపేర్ చేసుకోకూడదు. భక్తి చేసుకునే విధానంలో కూడా వారు ఎట్లా భక్తి చేస్తున్నారు కదా, నేను ఎట్లా చేయాలి అన్న ఆలోచన ఎప్పుడు కూడా కలిగి ఉండకూడదు. ఒక్కొక్క ఇండివిజువల్ పట్ల దేవుడు ఒక్కొక్క ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉంటాడు. ఆ కారణంగానే వారి జీవితంలో కొన్ని కొన్ని పరిస్థితులను అనుమతిస్తూ ఉంటాడు. కాబట్టి వారి పరిస్థితులను మనం అవగాహన చేసుకుని అంచనా వేసి పోల్చుకొని మనము భక్తి చేసినట్లయితే ఖచ్చితముగా బొక్క బోర్లా పడతాము అన్న విషయాన్ని మన హృదయములలో భద్రపరచుకోవాల్సిన అవసరం ఉన్నది. అబ్రహామును తీసుకోండి. అబ్రహాముకి దేవుడు చెప్పాడు, తన కుమారుడైన ఇస్సాకును బలిగా అర్పించమని చెప్పాడు. ఇప్పుడు అబ్రహాము పోల్చుకొని ఉండవచ్చు కదా, ఆలోచన చేసి ఉండొచ్చు కదా. ఏమనంటే అదేమిటది, ఇప్పటిదాకా ఎవరైనా తన పిల్లలను దేవుడికి బలిగా ఇచ్చారా? దేవుడు అడిగాడా? మరి ఎవరు ఇవ్వంది నేను మాత్రం ఎందుకు ఇవ్వాలని అబ్రహాము ఎప్పుడూ కూడా ఆ ఆలోచన చేయలేదు. కానీ దేవుడు అడిగిన తడవే తన కుమారుడైన ఇస్సాకును బలి ఇవ్వటానికి అతడు సిద్ధపడ్డాడు. అయితే అబ్రహాము జీవితంలో మనం చూసినట్లయితే అతడు ఎక్కడా కూడా ముఖ్యంగా దేవుడికి అర్పించే విషయంలో అయితేనేంటి, తన భక్తి జీవనాన్ని కొనసాగించే విషయంలో అయితేనేంటి, ఎప్పుడు కూడా కంపారిజన్ కానీ పోలికను కానీ తన మనసులో పెట్టుకోలేదన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా లోతు అబ్రహాముతో పాటే ఉన్నాడు. లోతు కంటా కూడా అబ్రహాము చాలా భక్తిపరుడు, గమనించండి. మరి అబ్రహాము కంపేర్ చేసుకుని ఉండొచ్చు కదా, నేను పొద్దున్న నుంచి సాయంత్రం దాకా యెహోవా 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 అని పడిచేస్తున్నాను, ఆ లోతుగాడేమో పొద్దున్నే లేచి ఇళ్ళల్లా అనుకుని ఒక దండం పెట్టుకుని పోతున్నాడు, నేనేమో ఇంత చక్కటి ఉపవాసం క్రమము కలిగి ఉన్నాను, ఈ లోతుగాడేమో మరి ఎట్టెట్ట ఏదో చేసుకుంటాడు పోతా ఉన్నాడు, వానాకాలపు భక్తి చేసుకుంటా పోతా ఉన్నాడు, వాడు బాగానే ఉన్నాడు, నేను బాగానే ఉన్నాను, నాకెంత ఆస్తి అయితే ఉందో ఇంచుమించుగా కొంచెం అటు ఇటుగా వాడికి అంతే ఆస్తి ఉంది, యెహోవా నన్నెంతగా దీవించాడో వాడిని అంతగానే దీవించాడు, మరి నేను ఇట్లా పడి పడి దొల్లేయటం వల్ల, అతమాను భక్తి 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 అని ఏడవటం వల్ల నాకు అదనముగా ఏమి కలిసి వచ్చింది అని అబ్రహాము తన జీవితంలో ఎప్పుడైనా ఆలోచించాడంటారా? ఎప్పుడూ కూడా ఆలోచించలేదు. తనకు దేవుడిచ్చిన దాంట్లో దేవుణ్ణి గణపరిచాడు, శ్రేష్టమైన అర్పణలు దేవుడికి అర్పించాడు. తన భక్తి విధానంలో కూడా ఎప్పుడూ కూడా దేవుడు అంటే ఒక పిచ్చి కలిగి, ఒక ఇక చెప్పాలంటే ఒక ఆకర్షణ కలిగి తన జీవితాంతము అబ్రహాము జీవించాడు. కాబట్టి ప్రియులారా, ఎప్పుడు కూడా ఇతరులతో కంపేర్ చేసే ప్రయత్నం చేయకండి. ముఖ్యంగా మీ భక్తి విషయంలో అయితేనేమిటి, దేవుడికి ఇచ్చే అర్పణల విషయంలో అయితే ఏంటి. బైబిల్లో ఒక సందర్భంలో వ్రాయబడిన మాట ఏమిటంటే, ఒక గోధుమ తోటను, క్షమించండి, గోధుమ పంట దగ్గర కావలి ఉండే ఒక కావలివాడు యజమాని దగ్గరికి వెళ్ళి అంటాడు, అయ్యా గోధుమలతో పాటు గురుగులు కూడా వచ్చేసినాయండి, మరి ఇప్పుడు మనం ఏం చేయాలి, నాకు చాలా కంగారుగా ఉంది, ఇప్పుడు ఆ గురుగులను పీకి పాడేయమంటావా అని చెప్తే ఆ యజమానుడు చెప్పాడు, వద్దు వద్దు, ఇప్పుడు కనుక నువ్వు ఆ గురుగులను తీసి పాడవేసినట్లయితే గోధుమలకు ఇబ్బంది అవుతుంది, కాబట్టి కోతకాలము వచ్చే వరకు ఆ గోధుమలతో కలిపి గురుగులను కూడా ఎదగనివ్వండి, అయితే కోతకాలం వచ్చినప్పుడు సెపరేట్ చేసి వీటిని గోధుమలను కొట్లో చేర్చి ఈ గురుగులను కాల్చి పడవేద్దామని అతడు చెప్పటం జరిగింది. గమనించండి, అది పొలము, ఆ పొలములో గోధుమలతో పాటు గురుగులు కూడా పెరుగుతూనే ఉన్నాయి. అయితే ప్రియులారా, ఇక్కడ నేను మీకు చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, దేవుడి సంఘములో కూడా గురుగులు ఉంటాయి, గమనించాలి మీరు. దేవుడి సన్నిధిలో కూడా అందరూ పరలోకం వెళ్ళే వాళ్ళు ఉండరు, ఈ విషయాన్ని మీరు గమనించాలి. లోకస్తులు కూడా దేవుడి సన్నిధిలో ఉంటారు, దయ్యపు ఆత్మచేత నడిపించేవారు కూడా దేవుడి సంఘాలకు వస్తారు, దేవుణ్ణి ప్రేమించని జనాంగము కూడా చర్చుల్లోనే తగలబడతారు అన్న విషయాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయాలి. ఇది ఎందుకు చెప్తా ఉన్నానంటే, మనలో ఉన్న దుర్మార్గమైన ఆలోచన ఏమిటంటే, నేటి కాలపు క్రైస్తవులకు సమాజానికి పట్టిన జాడ్యం ఏమిటంటే, పక్కనున్న విశ్వాసితో పోల్చుకుంటూ ఉంటారు, సంఘంలో ఉన్న ఇతరులతో పోల్చుకుంటూ ఉంటారు. వాళ్ళతో పోల్చుకుని అయ్య బాబాయ్ నేను ఎంత బాగానో భక్తి చేసేస్తా ఉన్నాను అని ఒక ఆలోచన కలిగి ఉంటారు. ఆ ఆలోచన ఎంత మాత్రము కరెక్ట్ కాదు. నువ్వు గోధుమ గింజ లాంటి వాడివి, నువ్వు కొట్లలో చేర్చబడేటువంటి అనుభవం కలిగిన వాడివి. నీ అంతము ఎక్కడుంది? నీకు అంతము లేదు. నువ్వు పరలోక రాజ్యానికి చేరుకుంటావు. ఒకానొక రోజున తండ్రి కుడిపార్శ్వమున కూర్చునే అదృష్టాన్ని నువ్వు పొందుకుంటావు. అయితే సంఘములో ఉన్న ఇతర గురుగులు వారేం చేస్తారంటే ఆ గురుగుల వలె అగ్నిలో కాల్చివేయబడతారు. నీవు మాత్రము దేవుని కొట్లలో చేర్చబడతావు అన్న విషయాన్ని గమనించాలి. అగ్నితో కాలిపోయే వాళ్ళతో మనకు పోలికేంటండి? అయితే నరకానికి వెళ్ళే వాళ్ళతో మనకు పోలికేంటండి? ఇంకా చెప్పాలంటే దేవుడి చిత్తంలో లేని వారితో మనకు పోలికేమిటండి? అదేమిటండి అయ్యగారు అట్లా అంటారు, వాళ్ళు కూడా చర్చికే వస్తున్నారు కదా అంటే, అయ్యా నువ్వు గమనించాల్సిన సత్యం ఏమిటంటే, చర్చిలో ఆరాధన జరుగుతూ ఉందనుకోండి, అప్పటికప్పుడు బోర ఊదబడి ప్రభు రాకడొచ్చిందనుకోండి, ఇప్పుడు ఆరాధనలో పాల్గొన్న వారు అందరూ కూడా ఎత్తబడి మధ్యాకాశానికి వెళ్ళిపోతారంటారా? ఎల్లరు, సగం మందో లేకపోతే కొద్ది మందో వెళ్తారు. చర్చుకు వచ్చే నామకార్థులు ఆ చర్చిలోకి వస్తూ ఏదో చర్చుకు రావాలన్న పేరు మీద వచ్చి బయట ఇష్టానుసారంగా జీవించే వారు అందరూ కూడా అక్కడే విడిచిపెట్టబడతారు. ఈ సత్యాన్ని గమనించాలి. స్థూలంగా ఇక్కడ నేను మీకు చెప్పే వివరణ ఏమిటంటే, సంఘములో కూడా గురుగులు ఉంటాయి. ఇంకా చెప్పాలంటే గోధుమల కంట గురుగులు ఎక్కువ ఉంటాయి. వాటి అంతము అగ్నిలో కాలిపోవటము వారితో పోల్చుకుని నువ్వు మంచి గోధుమ గింజమైన నీవు గురుగులాగా మారిపోయే ప్రయత్నం చేయకు. మరి అటువంటి వారిని దేవుడు ఎందుకు అనుమతిస్తాడు సంఘంలో అంటే, ఇప్పటికిప్పుడు వారిని పీకేసినట్లయితే ఏం జరుగుతుంది? యజమాని ఏం చెప్పాడు? వద్దు వద్దు, కోతకాలము వరకు ఆ గురుగులను గోధుమలతో పాటు కలిసి పెరగనివ్వండి అయ్యా, ఇప్పటికిప్పుడు పీకేస్తే అసలు గోధుమ పంటకు ఇబ్బంది అవుతుంది. అయితే శ్రేష్ఠులమైన నీకు నాకు ఈ మధ్యలో ఉన్న ఈ గురుగులను పీకేస్తే అక్కడ ఒక డిస్టర్బెన్స్ ఏర్పడి మనకి ప్రాబ్లం అవుతుందన్న ఉద్దేశంతో దేవుడు ఆ కార్యాన్ని అనుమతించలేదు. కాబట్టి గమనించండి, దేవుడు రాకడ వచ్చే వరకు కూడా సంఘంలో ఉన్న వారందరూ పరిశుద్ధులు కాదు, పవిత్రులు కాదు. వారిలో గురుగుల వంటి వారు ఉన్నారు. వారి అంతము ఖచ్చితముగా అగ్నిగుండము. కాబట్టి నేను ఇంతసేపు ఎందుకు భక్తి చేయాలి, ఆవిడ ఇంతసేపే చేస్తుంది కదా, మరి చాలా బాగుంది కదా, మరి పలానా ఆయన మరి అప్పుడప్పుడు చర్చకొస్తాడు కదా, బోలు సంపాదించాడు కదా, నేను ఎప్పుడు పడిదొలుతున్నా, నేను ఇంకా ఇలాగే ఉన్నాను కదా అని ఆలోచన చేయకండి. ఆర్థిక ఆశీర్వాదాలతో దేవుణ్ణి ఎప్పుడు కూడా కొలిచే ప్రామాణికము కరెక్ట్ కాదని గుర్తుంచుకోండి. యాకోబు గారు 21 సంవత్సరాలు వెళ్ళిపోయాడు లాబానింటికి సుమారుగా. చాలా ఇబ్బందులు పడ్డాడు, చాలా బాధలు పడ్డాడు, ఎంతగానో దారుణమైన పరిస్థితులను నేను ఎదుర్కొన్నాడు. అయితే ఎక్కడున్న లోక సంబంధి అయిన ఏశావు మాత్రం బాగానే ఉన్నాడు. పైగా యాకోబు ఏశావు దగ్గరికి అర్పణలను, ఈ గొర్రెలను వాటిని కానుకగా పంపినప్పుడు ఏశావు చెప్పిన మాట ఏమిటి? వద్దురా బాబు, నాకు చాలా ఉన్నాయి, నీ దగ్గర నువ్వే పెట్టుకో అని చెప్పాడు. ఇప్పుడు ఏశావుకు లోక సంబంధమైన ఆశీర్వాదాలు లేవా? ఏశావు దీవించబడలేదా? ఏశావు అద్భుతంగా మందలు కలిగిన వాడిగా, పొలాలు కలిగిన వాడిగా, పంటలు కలిగిన వాడిగా లేడా? ఖచ్చితంగా ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే యాకోబే ఎంతో కొంత ఇబ్బంది పడినట్టుగా మనకి కనిపిస్తుంది. మరి ఏమిటండి ఇది అంటే, నువ్వు గమనించాల్సింది ఏంటంటే, వాడిక్కడ ఎంత గొప్పగా ఉన్నా వాడికి ఆఖరికి మిగిలేది ఆ చిక్కుడుగాయ కూరే, వాడికి ఆఖరికి మిగిలేది ఆ మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీయే, ఆ యొక్క కలగూర వంటకమే వాడికి మిగిలేది. నిత్యజీవం వాడికి రాదు, దేవుని రాజ్యం వాడికి రాదు, దేవుడి కుడిపార్శ్వమున కూర్చుండగలిగిన స్వతంత్రించుకునే ఆ యొక్క అదృష్టాన్ని ఆ ఏశావుగాడు పొందుకోలేడు. కానీ యాకోబు మాత్రము జనాంగాలకి తండ్రిగా, ఒక ప్రవక్తగా, దేవుడి చిత్తములో నిర్ణయములోని వ్యక్తిగా అంతకంతకు ఎదిగాడు. దేవుడు రాజ్యాన్ని యాకోబు స్వతంత్రించుకున్నాడు. అయితే ఇక్కడ గమనించండి, ఏశావు ఆశీర్వదించబడినట్టుగా కనిపిస్తూ ఉన్నాడు, దీవించబడినట్టుగా కనిపిస్తూ ఉన్నాడు, అన్నీ ఉన్నవాడిగా కనిపిస్తూ ఉన్నాడు. కానీ ఆఖరికాడికి చిక్కుడుకాయ కూర మిగిలింది తప్ప ఏమీ మిగలలేదు అన్న సత్యాన్ని గమనించండి. కాబట్టి ప్రియ బిడ్డలారా, సంఘానికి వచ్చే మీరు అందరూ కూడా నువ్వు పోల్చుకోవలసింది ఎవరితోనంటే ఆ యేసయ్యతోనే నువ్వు పోల్చుకోవాలి. ఆయన రూపంలోనికి తర్జుమా చేయబడాలి అన్న ఒక కాంక్ష కలిగి ప్రతిరోజు నేర్చుకుంటూ, ప్రతిరోజు దిద్దుకుంటూ ఆయన యొక్క సంపూర్ణతలోనికి ప్రవేశించటానికి తాపత్రయ పడాలి. ప్రతిరోజు ఆ దిశగా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కి ఆయన కలుసుకునే భక్తి విధానంలో మన అందరూ కూడా జీవించాలి. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఇతరులతో పోల్చుకోవటానికి వీల్లేదు. ఆ నరకానికి వెళ్ళే వారితో పోలిక నీకు అసలే వద్దు. చర్చిలో ఉన్న వారందరూ కూడా పరిశుద్ధులు కాదు. వాళ్ళతో పోల్చుకుని చాలామంది వారి భక్తిలో వెనకబడిపోతూ ఉన్నారు. అలా బాగానే ఉన్నారు కదా, ఎంతే చేస్తున్నారు కదా, నేను అస్తమాను దేవుడి సన్నిధిలోనే ఉంటున్నాను కదా, నాకు పెద్దగా లేదు కదా, నేను మాత్రము ఎందుకు అట్లా చేయాలి అన్న ఒక అసహనాన్ని ఎప్పుడూ కూడా ప్రదర్శించకు. నీ భక్తి దేవుడు చూస్తూ ఉన్నాడు, నీ నీతి దేవుడు చూస్తూ ఉన్నాడు. నువ్వు పడ్డ ప్రయాసకు ఖచ్చితంగా ఒకరోజు అద్భుతమైన ఫలితాన్ని నీవు పొందుకోబోతా ఉన్నావు. కాబట్టి నేను సమరైజ్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఇతరులతో ఎప్పుడు కూడా పోల్చుకోకూడదు. ముఖ్యంగా అర్పణల విషయంలో అయితేనేమిటి, భక్తి విషయంలో అయితేనేమిటి, పోల్చుకుంటే మనము శ్రేష్టమైనది ఇవ్వలేము అన్న విషయాన్ని గమనించాలి. కయీను హేబేలుల వృత్తాంతాన్ని మీ ముందు పెట్టాను. మొదటిగా కయీను అర్పణ తెచ్చాడు, తర్వాత హేబేలు తెచ్చినప్పటికీ ఈ హేబేలు కయీను ఏం తెచ్చాడో చూసి పోల్చుకుని తెచ్చినట్లయితే అది శ్రేష్టమైన అర్పణగా దేవుడు అంగీకరించి ఉండేవాడు కాదు. అలాగే దేవుని సంఘాల్లో ఉన్న వారందరూ కూడా, సంఘానికి వచ్చిన వాళ్ళందరూ కూడా పరిశుద్ధులు కాదు, వారు నిత్యరాజ్యానికి చేరుకోలేరు. ఇతరులతో పోల్చుకొని మన భక్తి కొలమానాన్ని తగ్గించుకునే ప్రయత్నం ఎంత మాత్రము చేయకండి. రోజు రోజుకు బలపడండి, రోజు రోజుకు శక్తివంతులుగా కండి. ఒకానొక రోజు ఈ భూలోకము నుండే పరమందున్న ఆ తండ్రిని చూడగలిగిన భక్తి స్థాయిని మీరందరూ పొందుకొని దేవుడి నామంలో దీవించబడుదురుగాక.
ఆమేన్. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు సూచించాలని కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానక ఈ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశంలో దీవించును గాక. ఆమేన్.